నంద్యాల జిల్లాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ, పీఎం కిసాన్ నిధులు విడుదల, నీటిపారుదల సలహా మండలి సమావేశం, పొట్టి శ్రీరాములు వర్ధంతి వంటి అంశాలతో కూడిన నంద్యాల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. నంద్యాలలో అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని మంత్రులు సత్యకుమార్ యాదవ్, ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి ఆవిష్కరించారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ నంద్యాల అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉందని, నేడు ఆయన వేసిన బాటలోనే నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో లక్ష కోట్లకు పైగా జాతీయ రహదారుల అభివృద్ధి పనులను చేస్తున్నామని తెలిపారు. గతంలో ఎన్డీఏ పాలనలో చంద్రబాబు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన నేత వాజ్పేయినని అన్నారు. నంద్యాల జిల్లాలోని దేవాలయాలను సమగ్ర అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్నాలుగు వందల డెబ్బై రెండు ఆలయాలను దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నాయని, తొమ్మిది వందల ముప్పై రెండు దేవాలయాలకు పాలకవర్గం ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే నాలుగు వందల నలభై మూడు దేవాలయాలకు అతి త్వరలో పాలకవర్గం ఏర్పాటు చేయనున్నామని అన్నారు. గోదావరి, కృష్ణా పుష్కరాలు త్వరలోనే రానున్నాయని, గత ప్రభుత్వంలో కూడా కృష్ణా, గోదావరి పుష్కరాలు అత్యంత వైభవంగా చేయడం జరిగిందని, ఇప్పుడు కూడా అదే విధంగా పుష్కరాలను వైభవంగా చేస్తున్నామని తెలిపారు. భీమవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనం మరియు సీసీ రోడ్డును రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం పదిహేడు విడతలుగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లను యాభై ఒక్క వేల కోట్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఒకటవ తారీఖున జీతాలు పడే విధంగా చేస్తున్నామని అన్నారు. గ్రామ సచివాలయం ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరువ చేస్తున్నాయని అన్నారు. నూతన భవనం ద్వారా భీమవరం ప్రజలకు మరింత మెరుగైన పారదర్శకమైన పాలనను అందుబాటులోకి తీసుకుని వస్తుందని అన్నారు. నంద్యాల కలెక్టరేట్లో దిశ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల కింద మంజూరు చేసిన పనులను సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని రావాలని అన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా జిల్లాలోని ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. కేంద్రం నుంచి విడుదలైన ప్రతి ఒక్క రూపాయి సక్రమంగా సద్వినియోగం చేసుకుని జిల్లా ప్రజలకు మేలు చేసేలా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నంద్యాల జిల్లాను రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని అన్నారు. ఎంబై గ్రామంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో రెండు లక్షల ఆరు వేల యాభై రెండు మంది రైతుల పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నూట ముప్పై తొమ్మిది కోట్లు రైతుల ఖాతాలో వేయడం జరిగిందని, నంద్యాల, కర్నూలు జిల్లాలను హార్టికల్చర్ హబ్బులుగా ఏర్పాటు చేస్తామని అన్నారు.
నంద్యాల కలెక్టరేట్లోని నీటిపారుదల సలహా మండలి సమావేశం జరిగింది. రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కేసీ కెనాల్, ఎస్ఆర్బీసీ, తెలుగుగంగ ఆయకట్టులో కొంతమేర నీరుని విడుదల చేయాలనే అంశంపై ఇరిగేషన్ అధికారులతో సమగ్రంగా చర్చించడం జరిగిందని, కేసీ కెనాల్ ఆయకట్టు వరి పంటకు బదులుగా ఆరుతడి పంటలు వేసుకోవాలని సూచించారు. ఎస్ఆర్బీసీ చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. నంద్యాల పట్టణంలో అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర న్యాయ మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు యాభై ఎనిమిది రోజులు ఆమర నిరాహారదీక్ష చేసి ప్రాణాలు అర్పించిన అమరజీవి మహాపురుషుడు తెలుగు జాతి చిరస్మరణీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు అని అన్నారు. నంద్యాల జిల్లాలో డిసెంబర్ ఇరవై ఒకటి తేదీన జరిగే ప్రపంచ పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లలు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నాలుగు మంది ఉన్నారని, జిల్లా వ్యాప్తంగా పదమూడు వందల పద్దెనిమిది మంది బూతులు ఏర్పాటు చేశామని, ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు మంది సిబ్బంది ఇరవై ఒకటి తేదీన ఆదివారం బూత్ స్థాయి పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని, ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో ఇంటింటికి వెళ్లి మిగిలిపోయిన పిల్లలకు పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని తెలిపారు. నంద్యాల జిల్లాలోని ఐదు సంవత్సరాల పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయాలని వైద్య ఆరోగ్య సిబ్బందికి ఆదేశించారు. ఇప్పటి వరకు నంద్యాల జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుద్దాం. వ్యాఖ్యానం నంద్యాల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి బి శేఖర్.